హాయ్ అండి, మేమైతే కోటి వచ్చామండి. మా అమ్మాయి నేను, మా అమ్మాయి సెమ్ బుక్స్ తీసుకోవాలని చెప్పి కోటి వచ్చామండి. ఇక్కడే దొరుకుతాయి అన్నమాట ఎక్కువగా బుక్స్ అనేవి. ఇక ఇక్కడికి వచ్చాక గోకుల్ చాట్లో చాట్ తినందే ఎవ్వరూ వెళ్ళరండి. ఇక మా అమ్మాయి అయితే చాట్ తిందాం రమ్మని చెప్పి గోకుల్ చాట్లోకి అయితే తీసుకొచ్చేసింది. ఇక మేమైతే చాట్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఈ చాట్ వచ్చి నేనైతే కట్లెట్ రగడా అని చెప్పి తీసుకున్నానండి, సిక్స్టీ రూపీస్. ఇక మా అమ్మాయి అయితే సమోసా చాట్ తీసుకుంది, ఎయిటీ రూపీస్ అంటండి. ఒకటి తీసుకుంటే సరిపోదును, కానీ మా అమ్మాయి టూ కప్స్ తీసేసుకుంది. ఇది ఎంత ఎక్కువగా ఉందంటే అసలు తినలేమన్నమాట. ఒక కప్ వచ్చి ఇద్దరం షేర్ చేసుకోవచ్చండి, కానీ వినిపించుకోలేదు, మళ్ళీ మళ్ళీ వస్తామేంటని చెప్పి ఆర్డర్ చేసేసింది. ఇదైతే నేనైతే అస్సలు తినలేకపోతున్నానండి, చాలా ఎక్కువైపోయింది. అందులో నువ్వు భోంచేసి వచ్చామేమో, ఇక అస్సలు దిగటం లేదండి. అక్కడికి మా అమ్మాయిని తిడుతున్నాను, ఒకటి తీసుకుందామంటే రెండు తీసుకున్నావు వేస్ట్ అయిపోతాయని. మా అమ్మాయి కూడా తినలేకపోతుంది, నేను కూడా తినలేకపోతున్నాను. ఎలాగో మొత్తానికి ఓపిక చేసుకుని ఓపిక చేసుకుని ఒక ఆపు వరకు అయితే ఎక్కించాను. ఇక అంతకు మించి నా వల్ల కాదు అనిపిస్తుంది. ఇక తిన్నంత తిని మిగతాదైతే డస్ట్బిన్లో వేసేసామండి. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటేనండి, ఎవరైనా ఇక్కడ గోకుల్ చాట్లో చాట్ తినడానికి రావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఫోన్పే అండ్ ఏ పేటిఎంలో ఏవి పనిచేయవండి, ఓన్లీ నెట్ క్యాషే తీసుకుంటారు. ఇంకా మా అదృష్టం కొద్దీ మేము టూ హండ్రెడ్ అయితే తీసుకుని వచ్చామండి. ఇక బయటకు వచ్చామో లేదో మా అమ్మాయి మ్యాంగో కావాలంటుంది. ఇంకెక్కడ ఖాళీ ఉంది అంటే అబ్బే మ్యాంగో వాళ్ళ తమ్ముడు కోసం అంటండి, ప్యాక్ చేయించి మరీ దాసేసుకుంది. ఇక మెట్రో స్టేషన్కి అయితే వచ్చాము. మేము ఎక్కబోయే ట్రైను ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిటింగ్ అయితే చేస్తున్నాము. ఈలోపు ట్రైన్ అయితే వచ్చేసిందండి. ఇక్కడ ఈ ట్రైన్ క్యాచ్ చేసి మళ్ళీ నెక్స్ట్ స్టేషనేనండి ఎంజిఎస్ బస్ స్టాండ్ అని చెప్పి అక్కడ దిగి ఇంకొక వేరే ట్రైన్ అనేది క్యాచ్ చేయాలండి. ఇక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్కి ట్రైన్స్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీగానే ప్రయాణం చేయొచ్చు. కానీ ఈవినింగ్ టైం కదండి, మొత్తం స్టూడెంట్స్ అండ్ జాబ్ హోల్డర్స్ అందరూ ఉంటారు కదా, అస్సలు ఖాళీ లేదండి, చాలా ఎక్కువ ఉంది. ఇక ఎంజిఎస్ బస్ స్టాండ్లో అయితే దిగిపోయామన్నమాట. ఇక్కడ దిగాక ఇదే ఫస్ట్ టైం నేను ఇంతలా స్టేషన్ చూడడం అనేది. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి వచ్చాను కానీ అప్పుడెప్పుడో నైట్ వచ్చామన్నమాట. నైట్ మూలన అంత ఇదిగా చూడలేదు. వెంటనే ట్రైన్ దిగామా లేదా గబగబా వచ్చి ట్రైన్ ఎక్కామా లేదా అన్నట్టు. ఈసారి అయితే కొంచెం ఖాళీగా టైం ఉంది కదా అని చెప్పి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చాము. లిఫ్ట్ వరకు వస్తే లిఫ్ట్లో చాలా జనం ఉన్నారు. వాళ్ళందరూ వెళ్ళే వరకు కూడా వెయిట్ చేద్దామని చెప్పి ఇలాగ పైన నుంచి పైనుంచి అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటూ నుంచున్నాం. స్టేషన్ అయితే మాత్రం చాలా పెద్దదండి, చాలా బాగుంది. నిజంగా నాకే చాలా ఆశ్చర్యం వేసింది, ఇంత పెద్ద స్టేషన్. అసలు మెట్రో అంటే అది కట్టడమే పైన, పైగా ఇంత పెద్ద స్టేషను చూడండి ఎంత పెద్దగా ఉందో. మేమైతే నెంబర్ వన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసామన్నమాట. ఇక కింద నుంచి చూస్తే చూడండి ఎన్ని ప్లాట్ఫామ్స్ ఉంటాయంటే అబ్బా ఎంత బాగుందోనండి స్టేషన్ అయితేని.
యాక్చువల్లీ ఇదైతే జంక్షన్ అండి. అన్ని ట్రైన్స్ కూడా అన్ని లైన్లు ఇక్కడ కలుస్తాయండి. గ్రీన్ లైన్, రెడ్ లైన్ అని చెప్పి ఇక్కడ నుంచి సెపరేట్.
మేమైతే ఇక్కడ దిగి పైకి అప్పెళ్ళి వేరే ట్రైన్ ఎక్కామన్నమాట. నెక్స్ట్ ఇంకొక ప్లేస్ కూడా ఉన్నట్టుంది, నేను అంత అబ్జర్వ్ చేయలేదు. ఇక మేము ఎక్కబోయే ట్రైన్ వస్తుందని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ అయితే రానే వచ్చేస్తుందండి. ఇక్కడ ఈ ట్రైన్ ఎక్కితే ఇక డైరెక్ట్ ఎల్బీ నగర్ వరకు వెళ్తుందండి ఇది.